తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు రాజమహేంద్రవరం గర్ల్స్ హైస్కూల్ విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రెండవ పట్టణ ఇన్స్పెక్టర్ శివగణేష్ మరియు జిల్లా సైబర్ పోలీసులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సైబర్ నేరాలకు గురైనప్పుడు వెంటనే 1930 టోల్ ఫ్రీ నంబర్కు డయల్ చేయాలని అని సిఐ శివగణేష్ చెప్పారు. సైబర్ నేరాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని, టెక్నాలజీని వాడుకుని నేరగాళ్లు డబ్బులు దోచుకుంటున్నారని, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లలో అపరిచితులతో చాటింగ్ చేయవద్దు అని, ఇతర యాప్లు, లింకులు, ఈమెయిల్స్తో హ్యాకర్లు మోసాలకు పాల్పడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సైబర్ ల్యాబ్ సిబ్బంది వైవి సురేష్, పి దుర్గాప్రసాద్ పాల్గొన్నారు.
అయింది. మాకు ఇప్పటికీ 11 మందిని పట్టుకున్నాం మేము. అందరూ కూడా ఏజ్ ఎంత? 14-15 ఇయర్స్. ఏం చేస్తున్నారు వాళ్ళు? గంజాయి తెలుసా? గంజాయి విన్నారా? గంజాయి విన్నారు కదా, ఆ గంజాయిని మరి సిగరెట్ లాగా కాలుస్తున్నారు. నమ్ముతారా మీరు? వాళ్ళు తీసుకొచ్చి అప్పుడు ఇంటర్వ్యూ ఇస్తారు. ఇప్పుడు అంతా కూడా 9th 10th అంతా కూడా మీ ఏజ్ మీద టీనేజ్ అంటారా మిమ్మల్ని? ఇప్పుడు 9th 10th తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, తర్వాత ఇంజనీరింగ్ ఏమన్నా సరే ఒక 4 ఇయర్స్, అంతేనా? డిగ్రీ కానీ మాది 6 ఎన్ని సంవత్సరాలు కష్టపడాలి ఇంకా మీరు? తర్వాత జాబ్ వస్తే లైఫ్ అంతా ఎలా ఉంటుంది? హ్యాపీనా? ఈ 7 ఇయర్స్ చదవకుండా శుభ్రంగా తిరగండి, ఏమైంది ఫ్యూచర్ అంతా? కష్టాలేనా? అంటే కొడుకు మీరు బాగా కొడుకు ఎలాగో వచ్చేసారు చదువుకుని, ఇంకొక 7 ఇయర్స్ చదివితే లైఫ్ అంతా ఎలా ఉంటుంది? అంటే ఏం చేయాలి? రోజు కష్టపడి మీరు టార్గెట్స్ పెట్టుకున్నారా? పెట్టుకోరా? మీరు పెట్టుకున్నారా? చెప్పు, ఏం టార్గెట్ పెట్టుకున్నారా చెప్పు ఒకసారి. కొంచెం చెప్పు అమ్మ. డాక్టర్, అది ఫ్యూచర్ టార్గెట్. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒకవేళ ఈ మ్యాథ్స్లో 10కేనమ్మా పేపర్ మార్క్స్ 100కి ఒక 40 వచ్చినాయి. నెక్స్ట్ ఏం చేయాలి? ఎలా టార్గెట్ పెట్టుకోవాలి? నెక్స్ట్ ఒక 10 మార్క్స్, ఈసారి నాకు 40 వచ్చినాయి, నాకు ఎలా ఈసారి 50 రావాలి, అలాంటి చిన్న చిన్న టార్గెట్ పెట్టుకోండి. అంతే డాక్టర్ అయిపోతాం, ఇంజనీర్ అయిపోతాం, అయితే ఫ్యూచర్ ముందు ఇక్కడ మనం ఇది ఫుల్ఫిల్ చేయాలి టార్గెట్. అర్థమైందా? 40 వస్తే ఎంత రావాలనుకోవాలి? నెక్స్ట్ ఆ 50 రావాలంటే ఏం చేయాలి? అది టార్గెట్ పెట్టు. అలాగే అన్ని సబ్జెక్టులు. అర్థమైందమ్మా?
ఓకేనా? ఆ తర్వాత 50 వచ్చినాయండి, తర్వాత మళ్ళీ 60 అలాగా 50 వచ్చాయి అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? ఎంత హ్యాపీగా ఉండిద్ది. ఇప్పుడు గ్రౌండ్లో రోజు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తారు, కాంపిటీషన్స్లో మీరు ఫస్ట్ వచ్చారనుకోండి, ఎలా ఉంటుంది? ఎంత హ్యాపీగా ఉండిద్ది. కష్టపడి రన్నింగ్ చేసి నేను కాంపిటీషన్ ఫస్ట్ వస్తే మీకు హ్యాపీగా ఉంటుంది లేదా? అలాగే మీరు అనుకున్నది తీరితే ఎలా ఉంటుంది? ఎంత హ్యాపీగా ఉంటుంది లేదా? దీని ఏం చేస్తారు? రోజు ఏం చేస్తారు? టార్గెట్స్ ఈ టార్గెట్ పెట్టుకున్నా పెట్టుకోరా? ఇప్పుడు డ్రగ్స్కి వద్దాం. చెప్పాను కదా, 14 ఇయర్స్ 15 ఇయర్స్ వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారు. దేనికి చెప్పనా? వాళ్ళు మీకులాగా చదివి కష్టపడి చదివి పాస్ అవ్వాలి వాళ్ళు. మీరు కష్టపడి చదువుతారు, 10th మంచి మార్కులు వస్తాయి, తర్వాత ఏం చేస్తారు? దేనికి వెళ్తారు? ఇంటర్కి వెళ్తారు. మీకు మైండ్ తెలియదు ఏంటి ఉంటుంది? స్టడీలో వెళ్ళిపోతే లేదా? వాళ్ళిద్దరూ కూడా ఏంటి, 10th class 9th class బాగా చదవని వాళ్ళు, ఇంక చదవక ఇంటికి వెళ్ళిపోయి ఖాళీగా తిరగరు. ఖాళీగా ఉంటే ఏం చెబుతుంది అయితే? మీకు ఒక సామెత ఉంది, ఎంటీ మైండ్ డెవిల్స్ మైండ్ అని. మనం ఖాళీగా ఉన్నాం అనుకో, మనది పిచ్చి పిచ్చిగా ఆలోచించండి మన బుర్ర, అవునా? వాళ్ళు ఖాళీగా ఉండి ఏం చేయాలి తోచి రోడ్డు మీద తిరుగుతారు అనమాట. తిరుగుతుంటే ఎవడో ఒకడు కనిపించాడు, వాడు గంజాయి తాగితే హా హా బాగుంది అనుకున్నాడు అని చెప్పి వీడెళ్ళి అన్న అన్న కొంచెం గంజాయి తాగాడు. ఒక్కసారి మొత్తం అలవాటు అయిందనుకోండి, మళ్ళీ లేకపోతే ఏమైంది తెలుసా తెలీదా? సినిమాలు కొంచెం చూసి ఉంటారు, వాడికి మళ్ళీ దొరకకపోతే డ్రగ్స్ ఏమవుతుంది, ఇలా కొట్టేసుకుని పిచ్చోడైపోతాడు, అవునా? అలా వాడు ఏం చేస్తున్నాడు, వాడు దొరకదు, మళ్ళీ గంజా అందరూ దొరికిద్ది బయట. వాడు ఏం చేస్తున్నాడంటే ఇలా బ్లేడ్ ఇలా కోసుకున్నాడు. వాళ్ళకి చూపిస్తాను, అన్ని ఘాట్లు ఉంటాయి, మిమ్మల్ని ఒకసారి తీసుకుని చూపిస్తాను. అంటే ఒక బ్యాడ్ హ్యాబిట్ అలవాటు చేసుకోవడం వల్ల, ఏదో సరదాగా ఎలా ఉండిద్దో చూడటం వల్ల అది ఎంత ఎలా ఉంటుందో చూడండి. వాడికి ఇంకేమైంది ఇంకా? సరే గంజా కావాలంటే డబ్బులు ఎక్కడో దొరికింది, డబ్బులు కావాలేదా? ఊరిని అమ్ముతాయి దొరుకుతాయి ఉన్నా. దానికి ఏం చేశాడు, వాళ్ళ మదర్ కూలి పని చేసి డబ్బులు సంపాదిస్తే ఆ డబ్బులు దొంగతనం చేశాడు. ఫస్ట్ ఏమో కోసుకున్నాడు, తర్వాత ఏమైంది, దొంగతనం చేశాడు. చేసి మళ్ళీ గంజాయి మళ్ళీ, ఎందుకంటే అలవాటు అయిపోతే ఏమైంది, ఇంకా కాల్చకపోతే డ్రగ్స్ సినిమాలాగా కొట్టేసుకుంటాం బుర్ర, అవునా? అది కొట్టేసుకుంటాము. కొన్ని చూసే ఉంటారు, ఆ ఇంట్లో తల్లిదండ్రులు తలుపు తాళం వేస్తారు, తలుపులు పాలు కూడా వేస్తారు, పిచ్చోళ్ళు అయిపోతారు. అయిపోయింది, మదర్ కూడా తిట్టింది కొట్టింది, అయిపోయింది. ఇంకా డబ్బులు లేవు, మదర్ కూడా డబ్బులు లేకుండా దాచుకుంది. ఏం చేశాడంటే వాడు, మన రైల్వే స్టేషన్ రోడ్ల మీద వెళ్తారు కదా, అదే తెల్లవారుజామున ట్రైన్ దిగి కొందరు లేడీస్ వెళ్తారు కదా, హ్యాండ్ బ్యాగ్ ఇచ్చుకున్నారుగా, ఆ బ్యాగ్ లాగేసి పారిపోయాడు. సీసీ కెమెరాలు ఉన్నాయి కదా మనకు అన్నీ, సీసీ పడితే పట్టుకొచ్చాం. అప్పుడు ఈ స్టోరీ అంతా చెప్పాడు. నేను ఎందుకు ఇదంతా, ఫస్ట్ వాడు స్కూల్లో చదువుకోకపోవడం వల్ల, అర్థమైందా?
అప్పుడు చక్కగా చదువుకుని, 10th class చదువుకుని, ఇంటర్మీడియట్ చదువుకుని, డిగ్రీ చదువుకుని అంటే ఇలా గంజాయి తాగాలి, మత్తు పదార్థాలు, సిగరెట్లు తాగాలి అనిపించిద్దా మనకి? ఖాళీగా ఉంటే చదువుకోపోతేనే అన్నీ అనిపించిద్ది, అవునా? ఒకవేళ అట్లా అలవాటు అయిందనుకోండి ఏమైద్ది? దొంగతనాలు చేస్తారా చేయరా? దానికి దొంగలు అవుతారా మీరు? అంటే కష్టపడి చదువుకునే చదువుకోరా? టార్గెట్ పెట్టుకుంటారా? చాలు కదా, ఇంకేం చెప్పాలమ్మా. ఇంకోటి ఇదేంటిది, ఇంటికి వెళ్ళండి రోజు చూసుకోవాలి. ఎందుకంటే ఇది ఇందులో ఎంత నాలెడ్జ్ ఉందో మనకి చూసుకోకపోతే మనకు నాలెడ్జ్ ఉందో మన మార్కులు రావు, అవునా? రోజు ఇంటికి వెళ్ళి ఏం చేయాలి? ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు అన్నీ చూసుకుని అన్ని రీల్స్లు దిగాలి. అప్పుడు మనకి ఏంటి మార్కులు ఎక్కువ వస్తాయి, కరెక్టేనా? అవి చూసి మార్కులు వేస్తారు మన టీచర్లు. వాట్సాప్లో ఎంతమందితో మాట్లాడినా, ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నా అబ్బాయి బాగా చూస్తాడు అబ్బాయి, ఇది 10కి 10 100 100 వేస్తారు, అవునా? అవునా కాదా? ఈ ఫోన్కి ఎంత దూరం ఉంటే అంత మంచిది. దీనివల్ల మనకి ఎప్పుడన్నా సార్ నేను రోజు ఫోన్ చూడటం వల్ల నాకు మార్కులు వచ్చేసాను చేతులు ఎత్తండి ఉంటారు ఎవరైనా అలాగా? రోజు మీరు చూస్తూ ఉంటే ఏమైందంటే మీ సమాచారం అంతా అది ఏమవుతుంది, వెళ్ళిపోతుంది అందులో. మీకు తెలుసా కొన్ని ఫోన్లో హాయ్ సిరి అంటే ఆహా అనేది తెలుసా తెలీదా? తెలుసా? అంటే ఏంటంటే ఆన్లో ఉంటుంది అది ఎప్పుడు, అంతేగా. అంటే మనం మాట్లాడే కూడా నేను చేస్తున్నా వినట్లేదా? మన సమాజం తెలిపోతుందా లేదా? వీళ్ళేనా? ఇంకా చూడండి అయ్యా, 9th class student మీ స్టూడెంట్సే. గమ్మ ఏం గమ్మంటారు దాన్ని? చెక్కలకి ఏది ఫెవిక్విక్? ఫెవికాలా చూపించండి. ఫెవిక్విక్, ఫెవికాలా?
అది
ఫెవిక్విక్ ఏం చేస్తారు అది?
అంటే పెట్రోకెమికల్ సార్, పెట్రోల్ స్మెల్ వస్తుంది.
మీ స్టూడెంట్స్ అయ్యా, మీ అమ్మ మీ స్కూల్లోలే. ఇంకా ఫోటో చూపించుకోవద్దు, చిన్నపిల్లలు చూపించకూడదని
నెక్స్ట్ టైం తీసేస్తే పట్టుకుపోతాం.
వద్దులే తల్లి. మళ్ళీ మీరు అది చూసి వాళ్ళ పేరెంట్స్ చెప్పి, మీ స్కూల్ యూనిఫామే కదా, యూనిఫామ్ చూపిస్తాను చూడండి. యూనిఫామ్ ఇదేనా?